ఈ వీడియోలో తెలుసుకుందాం. అవని అయితే ఇక పల్లవికి ఒక వీడియో చూపించి, ఇప్పుడు నేను చెప్పినట్టు నువ్వు చెయ్యకపోతే మాత్రం ఈ వీడియో మొత్తం ఇంట్లో వాళ్ళందరికీ వెళ్ళిపోతుంది. నిన్ను ఇప్పటి వరకు ఎంతో గుడ్డిగా నమ్మిన అత్తయ్య నిన్ను మెడపట్టుకుని బయటికి గెంటేస్తారు అని అవని అయితే పల్లవికి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది. ఆ వీడియో చూసి పల్లవి కూడా వణికిపోతుంది. వద్దు, అంత పని చెయ్యొద్దు, నీకు దండం పెడతాను అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. సరే, నేను చెప్పినట్టు చేస్తావా నువ్వు అని అంటూ ఉంటే, చేస్తాను, ఏం చేయాలో చెప్పు అని అంటూ ఉంటుంది పల్లవి. నువ్వు చేయవలసిందల్లా ఒకటే, నువ్వేం చేయాలో తెలుసా? ఇప్పుడు ఇంటికి వెళ్ళి రాముల వారి కళ్యాణం రోజు అవని అక్క అక్షయ్ బావు గారు ఇద్దరూ కలిసి కళ్యాణం జరిపించాలి. ఆ కళ్యాణానికి అందరూ ఒప్పుకునేలా నువ్వే చెయ్యాలి అని అంటూ ఇక పల్లవికి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది అవని అయితే. అత్తయ్య అసలు ససేమేరా ఒప్పుకోవడం లేదు కదా అని అంటూ ఉంటుంది పల్లవి. నువ్వు చెప్తే అత్తయ్య ఏది కాదంటారు, నువ్వు ఏది చెప్తే అదే వింటారు కదా, అలాగే చెప్పు. కానీ మేమిద్దరం మాత్రం పీటల మీద కూర్చొని రాముల వారి కళ్యాణం జరిపించాలి. ఒకవేళ అది జరగకపోతే మాత్రం నీకు మరోసారి పెళ్లి జరుగుతుంది, అది కమల్తో కాదు ఈసారి కర్రతో జరుగుతుంది అని అంటూ ఉంటుంది అవని అయితే. ఈ వీడియో బయటికి వెళ్ళిందంటే ప్రతి ఒక్కరు నిన్ను ఎలా కొడతారో చూడు అని అనగానే అప్పుడే ఇక పల్లవి, వద్దు, నేను వెళ్ళి రాముల వారి కళ్యాణం మీరే జరిపించేలా చేస్తాను, అత్తయ్యని ఒప్పిస్తాను అని అంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది పల్లవి అయితే అవనిని. అప్పుడే ఇక అవని అయితే, వెళ్ళు, నేను ఇంటికి వెళ్ళాక ఒక గంటలో నాకు ఫోన్ రావాలి అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే పల్లవి ఇంటికైతే వెళ్తుంది. అలా ఇంటికి వెళ్ళిన తర్వాత, అత్తయ్య రేపు రాముల వారి కళ్యాణం కదా, మరి రేపు ఎవరు పీటల మీద కూర్చొని కళ్యాణం జరిపిస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది పార్వతిని. పల్లవి అయితే ఎప్పుడూ కూడా ఆవిడ గారు అక్షయ్ పక్కన కూర్చొని జరిపించేది, ఈసారి మేమెవరం కూడా రామని పంతులు గారికి చెప్పేశామమ్మా అని అంటూ ఉంటుంది పార్వతి. అదేంటత్తయ్య, మన ఇంటి ఆచారం ప్రకారం మనమే కదా కళ్యాణం జరిపించాలి, అప్పుడే పది సంవత్సరాల నుంచి అలాగే కదా జరుగుతుంది, సడన్గా ఇప్పుడు మారిస్తే ఎలా చెప్పండి, ఇప్పటికే ఇంట్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు గనక మనం వెళ్ళి అక్కడ ఈ మో కార్యక్రమం చెయ్యకపోతే అందరూ మనల్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. అసలే అవని మంచితనంగా అందరినీ కూడా మెప్పిస్తుంది, అందరూ కూడా అవనికి అన్యాయం జరిగిందని మనమే కావాలని అవనికి అన్యాయం చేశామని అనుకుంటారు. ఇదంతా మనకి ఇప్పుడు అవసరమా అత్తయ్య? ఈ పూజ ఏదో చేయించుకోవడమే కరెక్టు, పంతులు గారికి నేను వెంటనే ఫోన్ చేసి చెప్తాను అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. వద్దమ్మా అని అనగానే, లేదత్తయ్య ఈ పూజ జరగాల్సిందే అని చెప్తూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి పార్వతిని చెప్పమంటుంది. అప్పుడే పార్వతి అయితే పంతులు గారికి ఫోన్ చేయండి, రేపు అవని అక్షయ్ ఇద్దరూ కలిసి కళ్యాణం జరిపిస్తారని చెప్పండి అని అంటూ ఉంటుంది పార్వతి. అది విని ఇక కమల్, శ్రీకర్ షాక్ అయిపోతూ ఆనందపడుతూ కూడా ఉంటారు. అదేంటి పంతులు గారు వస్తే రావడానికి కుదరదని చెప్పి ఇప్పుడేమో అలా మాట్లాడుతున్నావని రాజేంద్ర ప్రసాద్ అయితే అంటూ ఉంటాడు. బాగా ఆలోచించుకున్నాను, ప్రతి సంవత్సరం కూడా మనమే కదా జరిపిస్తాము, ఈ సంవత్సరం ఆగడానికి వీల్లేదు, ఇప్పటికీ ఇంట్లో ఎన్నో సమస్యలతో సతమతమవుతున్నాము, ఇంకా సమస్యలు కొని తెచ్చుకోవాలని అనుకోవడం లేదు అని అంటూ ఉంటుంది పార్వతి అందరితో. అప్పుడే ఇక అయితే నేను వెళ్ళి అవని వదిన్ని తీసుకొచ్చేనా అని అంటూ ఉంటాడు కమల్. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్తో పార్వతి అయితే మీరు అవనికి ఫోన్ చేసి రేపు రెడీగా ఉండమని చెప్పండి, అలాగే ప్రణతిని భరత్ని కూడా రమ్మని చెప్పండి అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అక్షయ్నే ఫోన్ చేయమని చెప్తాడు అవనికి. ఇక అక్షయ్ అయితే నేను చేయను అనడంతో అదేంటి బావగారు అలా మాట్లాడుతున్నారు, మీరే చెయ్యాలి, అప్పుడే అక్క వస్తుంది అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక అక్షయ్ అయితే ఫోన్ చేస్తాడు అవనికి. చూసావా ప్రణతి, ఫోన్ వచ్చింది అని అంటూ ఉంటుంది అవని అయితే ప్రణతితో. అప్పుడు ఇక అక్షయ్ అయితే రేపు రాముల వారి కళ్యాణం కదా, ప్రతి సంవత్సరం మనమే కదా కూర్చొని జరిపించేది, అందుకని రేపు కూడా మనమే వచ్చి జరిపించాలి, రేపు రెడీగా ఉండు, గుడికి వెళ్ళేటప్పుడు నిన్ను తీసుకువెళ్తాను అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. సరేనని అవని అయితే ఒప్పుకుంటుంది. అప్పుడు ఇక అవని అవనికి మళ్ళీ పల్లవి అయితే ఫోన్ చేస్తుంది. నేను అందరినీ ఒప్పించాను, ఆ వీడియో డిలీట్ చేయి అని అంటూ ఉంటే లేదు ఆ వీడియో నేను అప్పుడే డిలీట్ చేయను అని అంటూ ఉంటుంది అవని. చ దీనికి ఇలా అడ్డంగా దొరికిపోతానని, దీనికి నేను ఇలాగా భయపడతానని అస్సలు ఊహించలేదు అని పల్లవి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అసలు నా చేత్తో ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిపించుకుంటుంది, ఏం చెయ్యాలి ఇప్పుడు అని ఆలోచిస్తూ ఉంటుంది. అందరూ కూడా ఉదయం రెడీ అవుతారు గుడికి బయలుదేరడానికి. అప్పుడే ఇక అవని, ప్రణతి అందరూ కూడా బయలుదేరుతారు. ఇక అందరూ సరే గుడికి వచ్చిన తర్వాత అప్పుడే అక్షయ్ అలాగే అవని ఇద్దరూ కూడా పీటల మీద కూర్చొని రాముల వారి పూజ చేస్తూ ఉంటారు, కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. ఇక అలా చూసి వాళ్ళిద్దరినీ ఎంతో ఆనందపడుతూ ఉంటారు కమల్, దయాకర్ అందరూ కూడా. తర్వాత ఇక పూజ అయితే పూర్తయిపోతుంది. పూర్తయిన తర్వాత పల్లవి అయితే అవనితో అంటూ ఉంటుంది, నీ ఫోన్లో ఉన్న వీడియోని డిలీట్ చెయ్యి, లేకపోతే ఇప్పుడు నేను అందరికీ దొరికిపోతాను అని పల్లవి అవనితో మాట్లాడడం అంతా కూడా పార్వతి అయితే వినేస్తుంది. పార్వతి వినేసి అదేంటి పల్లవి అవనిని అలా వీడియో ఏదో డిలీట్ చేయమని బ్రతిమలాడుతుంది, అవని ఫోన్లో ఏ వీడియో ఉంది, తను ఎందుకు నా గురించి అందరికీ తెలిసిపోతుందంటూ అలా భయపడుతుంది, అసలు అవని ఫోన్లో ఉన్న ఆ వీడియో ఏంటో నేను చూడాలి, ఎలా చూడాలి అని అనుకుంటూ ఉంటుంది.
ఇంతలో మొత్తం పూజ అయిపోయిన తరువాత గుడిలోనే అన్న సందర్పణ అయితే భోజనాలు అయితే పెడుతూ ఉంటారు. అప్పుడు ఇక అవనిని పంతులు గారైతే మీ దంపతులిద్దరూ కళ్యాణం జరిపించారు కాబట్టి మీరే అందరికీ కూడా వడ్డించండమ్మా అని అంటూ ఉంటాడు పంతులు గారు. అప్పుడు ఇక అవని అయితే తన ఫోన్ని ఒక పక్కన పెడుతుంది. ఈలోపు పల్లవి ఆ పక్కకి ఎక్కడికో వెళ్తుంది. ఇక ఇదే అవకాశం అనుకొని పార్వతి అయితే అవని ఫోను తీసుకుంటుంది. ఇక అవని ఫోను తీసుకొని అప్పుడే ఇక ఫోను ఓపెన్ చేస్తూ ఉంటే దానికి పాస్వర్డ్ అయితే ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన ఆరాధ్య అయితే అమ్మ ఫోన్ ఎందుకు నానమ్మ నీకు అని అడుగుతూ ఉంటుంది. ఒకసారి మీ అమ్మ ఫోన్ పాస్వర్డ్ తెయ్యి అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక ఆరాధ్య పాస్వర్డ్ అయితే నొక్కుతుంది. నొక్కిన తర్వాత వీడియో ఓపెన్ చేసి చూస్తుంది పార్వతి. వీడియో ఓపెన్ చేసి చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది.
చక్రపాణి పల్లవి ఇద్దరు మాట్లాడుకునే మాటలైతే ఉంటాయి. అప్పుడు ఇక పల్లవి అయితే ఆ అవనిని ఎలాగైనా కుట్ర చేసి మా అత్తయ్య దృష్టిలో అవనిని ఒక శత్రువులాగా చూపించి బయటికి నెట్టేశాను. కానీ తరువాత అవని మాత్రం అస్సలు కూడా తగ్గడం లేదు. ఏదో ఒక విషయంపై తను ఇంట్లోకి రావాలని చూస్తుంది డాడీ. ఎలాగైతేనో అత్తయ్య మనసులో దాన్ని అసలు అత్తయ్య మనసులో లేకుండానే విరిచేశాను. అది కట్టుకున్న చీర లాంటిదే కట్టుకొని అత్తయ్యని నేనే మెట్ల మీద నుంచి తోసేసి అవని ఇదంతా చేసిందని సృష్టించాను. అసలు రీసెంట్గా ఏం జరిగిందో తెలుసా? నిజంగానే తన తమ్ముడికి ప్రణతికి పెళ్లి చేసిందేమో అవని అనుకున్నాను. కానీ ఒకరోజు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసేసరికి అప్పుడు నిజం బయటపడింది. అసలు ఈ ప్రణతి ప్రశాంత్ అనే అబ్బాయిని ప్రేమించి మోసపోయి ప్రెగ్నెంట్ అయ్యింది. ఇంటి పరువు ఎక్కడ పోతుందా అని అవని తన తమ్ముడితో పెళ్ళయిందని చెప్పి అబద్ధం చెప్పింది. అది కూడా నేను ఇంట్లో వాళ్ళకి ముందే చెప్పి ఇలా నాటకం ఆడుతున్నారంటూ నిజాన్ని అబద్ధంగా సృష్టించాలనుకున్నారని ఇంట్లో వాళ్ళందరినీ కూడా నమ్మించాను. అలా నమ్మించడంతో ఇక మొత్తం కూడా క్లియర్ అయిపోయింది అని అంటూ చెప్తూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక పల్లవి చేసిన కుట్రలు కుతంత్రాలు అవని ఈ విషయంలో చేసిన కుట్రల్ని తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటుంది పార్వతి అయితే. ఇక పార్వతి షాక్ అయిపోతూ అంటే ఇన్ని రోజులు నేను అవనిని అపార్థం చేసుకున్నానా? పల్లవి చెప్పే చెప్పుడు మాటలు విని దేవత లాంటి ఇంటి కోడల్ని నేను బయటికి గెంటేశాను. నేను ఎంత పాపం చేశానో. నా కూతురు జీవితాన్ని నిలబెట్టడానికి అవని ఎన్నో అవమానాలు పడింది. ఎప్పుడూ కూడా తను విషయాన్ని బయట పెట్టలేదు అని పార్వతి అయితే అప్పుడు నిజాలు తెలుసుకుంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.